మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని Subscribe చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
ఏపీలో ఎన్నికలకు సమయం దగ్గర పడుతుండటంతో ysrcp నియోజకవర్గాల్లో మార్పులు చేర్పుల కార్యక్రమం మరింత వేగం పుంజుకుంది. ఇప్పటి వరకు నాలుగు జాబితాలను విడుదల చేసిన పార్టీ అధిష్టానం ఐదో జాబితాపై కసరత్తు చేస్తోంది. ఈ క్రమంలో ఆసక్తికర చర్చ జరుగుతోంది. నెల్లూరు సిటీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్, పారిశ్రామికవేత్త చలమలశెట్టి సునీల్ సీఎం జగన్ తో వేరువేరుగా కలిశారు. నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణ దేవరాయలు రాజీనామా చేయగా ఆ స్థానంలో ఒక బీసీ అభ్యర్థిని బరిలో నిలపాలని నిర్ణయించారు. నరసరావుపేట ఎంపీ సీటు రేసులో అనిల్ కుమార్ యాదవ్ పేరు వినిపిస్తోంది. నరసరావుపేట లోక్సభ స్థానానికి పోటీ చేయాలని సీఎం ఆయన్ను కోరారని ప్రచారం జరుగుతోంది. ఆయన కాకపోతే నెల్లూరు జిల్లాకు చెందిన ఒక ఎంపీ పేరును నరసరావుపేట లోక్సభ స్థానానికి పరిశీలిస్తున్నట్టు తెలుస్తోంది. అయితే గతంలో నాగార్జున యాదవ్ పేరును కూడా తెరపైకి తెచ్చిన సంగతి తెలిసిందే. మరోవైపు కాకినాడ ఎంపీ వంగ గీత పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గానికి మారారు. దీంతో కాకినాడ ఎంపీ అభ్యర్థిగా బరిలో దిగాలని కొంతకాలంగా చలమలశెట్టి సునీల్ను పార్టీ అధిష్టానం కోరుతోంది. గతంలో ఆయన కాకినాడ లోక్సభ అభ్యర్థిగా మూడు సార్లు పోటీ చేసి ఓడిపోయారు. ఈసారి పోటీ చేసేందుకు ఆయన పెద్దగా ఆసక్తిగా లేరనే ప్రచారం జరుగుతోంది. పార్టీ ముఖ్యులు చర్చలు జరిపినా ఆయన పూర్తి స్థాయిలో అంగీకారాన్ని తెలపలేదని సమాచారం. ఈ క్రమంలో ఆయన సీఎం స్వయంగా పిలిపించుకుని మాట్లాడారు. ఆయన పోటీ చేసేందుకు అంగీకరించినట్టు తెలుస్తోంది. ఈ రెండు ఎంపీ సీట్లతో పాటుగా ఎమ్మిగనూరు నియోజకవర్గ పంచాయతీ కూడా ముగిసింది. ఇంతకుముందు ఎమ్మిగనూరు ఇన్ఛార్జిగా మాచాని వెంకటేశ్వర్లను ప్రకటించారు. అయితే ysrcp కేడర్ నుంచి వ్యతిరేకత రావడంతో మరోసారి మాచానిపై సర్వే చేయించింది అధిష్టానం. కాగా సర్వేలో ఆశించిన ఫలితాలు రాకపోవడంతో అభ్యర్థిని మార్చాలని చర్చలు జరిపారు. చివరికి అధిష్టానం మాజీ ఎంపీ బుట్టా రేణుకను ఇన్ఛార్జిగా నియమించుకున్నట్టు తెలుస్తోంది. ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి అంగీకారంతో బుట్టా రేణుక నియామకం వైపు మొగ్గు చూపారని తెలుస్తోంది. త్వరలోనే అధికారిక ప్రకటన వస్తుందంటున్నారు. మొత్తానికి ఐదో జాబితా విడుదలైతే ఇంకెంతమంది జాతకాలు బయటపడతాయోనని ఆ పార్టీ ఆశావాహుల్లో ఆందోళన నెలకొంది.